బ్రహ్మమనగ వేరే ప్రదేశమున లేదు, బ్రహ్మమనగ తానే బట్టబయలు, తన్ను తానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అద్భుతమైన పద్యము! మొత్తము వేదాంతంలోని సారమంతా, వేద వాజ్మయంలోని సారమంతా ఒకే పద్యంలో మహానుభావుడు తేట తెల్లంగా తేటగీతి పద్యంలో యోగి వేమన గారు ఇక్కడ వెల్లడి చేశారు. ఇటువంటి ఎన్నో ఆణిముత్యాల వంటి పద్యాలు, నిత్య సత్యాలు, కఠోర వాస్తవాలను వేమన మనకు అందించారు. అటువంటి వేమనను ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుడు వేమన పద్యాలను ఎంతో ఓపికతో సేకరించి పుస్తక రూపంలో ముద్రించి తెలుగువారికే కాకుండా ప్రపంచానికి అందరికీ అందించిన మహనీయుడు చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్. ఇది యోగి వేమన విజ్ఞాన కేంద్రము. ఈ ప్రదేశంలోనే వీరు సిపి బ్రౌన్ ఈ మహత్తర యజ్ఞాన్ని నిర్వహించారు. వేమన పద్యాలే కాకుండా తెలుగు సాహిత్యంలోని అపురూప గ్రంథాలు సేకరించి వాటికి శుద్ధప్రతులు రాయించి, ఎంతోమంది పండితులను ఉపయోగించుకుని శుద్ధప్రతులు రాయించి తన ఆదాయాన్ని, అధికారాన్ని, తన జీవితాన్ని సర్వం త్యాగం చేసి నిరంతరం మహాయజ్ఞాన్ని ఒక యజ్ఞం వలె తెలుగు సాహిత్య కృషికి, తెలుగు సాహిత్యాన్ని ఉద్ధరించిన మహనీయుడు సిపి బ్రౌన్.
నీ తీరు తీయనల్ నెగ్గు ఎగ్గులు చూసి బ్రౌను బ్రహ్మరథంబు పట్టె నీకు
అంటూ తుమ్మల సీతారామ చౌదరి తెలుగు భాష కళామ తల్లికి సేవ చేసిన అనేక మంది మహనీయుల గురించి ప్రస్తావిస్తారు. సిపి బ్రౌన్ ద్వారా ఈ ప్రదేశంలోనే తెలుగు భాష ఉద్ధరణకు మహత్తర యజ్ఞం చేశారు. తన అధికారాన్ని, తన ఆదాయాన్ని, తన జీవితాన్ని సర్వము ఉపయోగించి త్యాగం చేసి వీరు నిరంతర మహాయజ్ఞం చేశారు. నేడు మనం చదువుకుంటున్న అనేక కావ్యాలను సేకరించి వాటికి పండితులను ఉపయోగించి శుద్ధ ప్రతులు తయారు చేసి అచ్చు పుస్తకాలుగా వాటిని ముద్రించి మనకు అందించారు. తెలుగు భాష ఉద్ధరణ కోసం తపించారు. తెలుగు భాష నేర్చుకుని తెలుగు పద్యాలు, ముఖ్యంగా నేడు మనం వేమన పద్యాలు విశ్వవ్యాప్తమయ్యాయంటే అది సిపి బ్రౌన్ ద్వారా వారి కృషి వల్లే అది జరిగింది. ఆంగ్ల తెలుగు నిఘంటువును రూపొందించారు. మూల ప్రాంతాల్లోంచి విశేష పరిశోధన చేసి శ్రమకోర్చి సేకరించి పండితులను ఉపయోగించి వాటికి శుద్ధప్రతులు రాయించారు. వాటిని అచ్చు పుస్తకాలుగా ముద్రించారు. ఈరోజు మనం చదువుకుంటున్న తెలుగు ప్రాచీన సాహిత్యంలోని అనేక పుస్తకాలు మనకు లభించాయంటే అది ఈ మహనీయుడి కృషి వల్లే. ఇది ఈ ప్రదేశంలోనే ఆ సాహితీ యజ్ఞం జరిగింది. నివసించిన ప్రదేశము. సిపి బ్రౌన్ నిర్వహించిన ఈ సాహితీ యజ్ఞానికి కడప పట్టణం కేంద్రమైనది. ఈ కడప పట్టణంలోని ఈ ప్రదేశమే కేంద్రంగా వారు అద్భుతమైన తెలుగు భాషా సేవను నిర్వహించారు.